హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా డాబా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేస్తారో ప్రాసెస్ చూసేద్దామా? ఈ ప్రాసెస్ చూసే ముందు అయితే మూడు ఎగ్స్ని అయితే మంచిగా అయితే కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఉడకబెట్టుకొని అలా ఘాట్లు పెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది అండ్ తినేటప్పుడు కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది కట్ చేసుకొని తినడానికి. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న ఎగ్స్ని అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను ముందే ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాను కాబట్టి లైట్గా కొంచెం పసుపు వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే అక్కడ పసుపు వేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక్కసారి నేను చేసినట్టు ఎగ్ కర్రీ తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదండి, ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను కాబట్టి ఓన్లీ జస్ట్ పసుపు వేసుకున్నాను అంతే. సో పసుపు వేసేసుకొని మంచిగా అయితే అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్, అప్పుడే మాడిపోకుండా ఉంటాయి ఎగ్స్ అనేవి, మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతాయి ఇలా చేసుకుంటే. చూసారు కదా, ఎగ్స్ అయితే మంచిగా గోల్డెన్ కలర్ అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. సో అదే ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోండి. పోపు దినుసులు అయితే అస్సలు యూజ్ చేయకండి, ఎందుకంటే పోపు దినుసులు యూజ్ చేస్తే అస్సలు ఫ్లేవర్ బాగుండదు. సో ఓన్లీ జీలకర్ర వేసుకోండి. సో జీలకర్ర చూసారా అలా చిటపట్లాడిన తర్వాత అలా అయితే ఒక ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకోండి. సో ఇప్పుడైతే జీలకర్ర అండ్ ఎండుమిర్చి అయితే మంచిగా అలా ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ సన్నగా కట్ చేసుకుంటే కూడా నీరు నీరుగా అయిపోతాయండి. సో అంత సన్నగా కట్ చేసుకుంటే సరిపోతాయి, ఎందుకంటే కర్రీకి కాబట్టి. అలా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. అక్కడ ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కావాలనుకుంటే మీకు కొంచెం ఘాటుగా కావాలి కర్రీ అనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే తర్వాత యాడ్ చేస్తాను. సో ఇప్పుడు దాంట్లోకి కరేపాకు వేసుకున్నానండి. ఎప్పుడన్నా ఎగ్ కర్రీ చేసేటప్పుడు కరేపాకు ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. కరేపాకు ప్లేస్లో కరేపాకు పొడి ఉంటే కూడా చాలా చాలా బాగుంటుందండి ఫ్లేవర్, అది కూడా వేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి అయితే నేను అక్కడ కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సో చెప్పాను కదా పచ్చిమిర్చి కూడా వేసుకోమని చెప్పి, సాల్ట్ వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను పచ్చిమిర్చితో పాటు. అలా ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేసుకొని మంచిగా ఉల్లిపాయలు అనేవి మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లిపాయలు అనేవి మంచిగా కలర్ చేంజ్ అవుతాయి. సో అది కలర్ చేంజ్ అయ్యే లోపు అయితే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఒక నానబెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయింది, అందుకే మంచిగా అయితే నానిపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఆ చింతపండులో గుజ్జు అంతా మంచిగా అయితే స్క్వీజ్ చేసేయాలి. అలా నలుపుకుంటూ స్క్వీజ్ చేసేసి గుజ్జు అయితే పక్కన పెట్టేసుకున్నానండి. సో ఈ లోపుకి ఉల్లిపాయ చూసారా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినాయి. అలా అప్పుడప్పుడు మూత తీసుకుంటూ తిప్పుకోండి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ ఎగ్ కర్రీకి ఉల్లిపాయ ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, అలా మరీ ఎక్కువ ఆయిల్ వేయకుండా చేసినా కూడా బాగుండదండి. కొంచెం అలా ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే ఎగ్ కర్రీ అనేది డాబా స్టైల్ అన్నాను కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ టెక్స్చర్ అలా వస్తుంది. సో అలా ఉల్లిపాయ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అప్పటికప్పుడే నూరుకొని వేసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం ఘాటుగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి అయితే నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం స్పైసీ తక్కువ కావాలంటే ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసి ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నామండి. అప్పటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయి ఉంటాయి. చూసారా, అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయి ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇంకొంచెం లైట్ కలర్ రావాలండి. అందుకే అయితే మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. చెప్పాను కదా ఉల్లిపాయ ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుందని చెప్పి. అలా మళ్ళీ అయితే మూత పెట్టేసుకొని తీసేసాను. చూసారా ఉల్లిపాయ మంచి కలర్లో వచ్చింది కదండి. ఎగ్జాక్ట్గా ఇదే కలర్ రావాలండి, గోల్డెన్ కలర్. అప్పుడే టేస్టీ టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ అనేది. చాలా సింపుల్ అండి ఎగ్ కర్రీ అనేది. ఒకసారి రుచి చూస్తే అయితే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. సో ఉల్లిపాయలు అలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే అలా బాగా పండిన టమాటాలు అయితే ఒక రెండు తీసుకున్నానండి. అలా టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా పండిన టమాటా అయితే ఎగ్ కర్రీ మంచి కలర్ కూడా వస్తుందండి. సో అందుకోసం చెప్తున్నాను, బాగా పండిన ఎర్ర టమాటాలు వేసుకుంటే మంచి టెక్స్చర్ వస్తుంది. చూసారా, అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే అక్కడ లైట్గా కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసేయండి, కలిపేయకుండా. మీకు కావాలంటే కలిపేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంక కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. అప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుంది కదా. సో తర్వాత మిక్స్ చేసేసుకుంటాను, ఎందుకంటే మగ్గిపోతుంది కదా కొత్తిమీర అనేది. ఇప్పుడైతే మంచిగా అయితే ఒకసారి కలిపేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. రెగ్యులర్గా తినే టమాటా కర్రీ కన్నా ఇలా ఎప్పుడైనా ఎగ్ టమాటా కాంబినేషన్లో ట్రై చేయండి, టేస్టీ టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ అయితే. అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని చూసారండి టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది కదా ఉల్లిపాయతో పాటు. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అనేది వేసుకోవాలండి. మనం ఎప్పుడన్నా ఎగ్ కర్రీ చేసేటప్పుడు చింతపండు పులుసు ఎంత వేశారో వాటర్ ఏం చేయాలంటే డబల్ పోసుకోవాలండి. అదే అర్థం. ఇంకా అంటే ఒక హాఫ్ కప్ చింతపండు పులుసు పోసారనుకోండి, ఒక వన్ కప్ వాటర్ పోసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ పలచగా లేకుండా కొంచెం థిక్గా వస్తుంది గ్రేవీ అనేది. ఇప్పుడు వాటర్ కూడా పోసుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నానండి. దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ అండి, అంతే టేబుల్ స్పూన్ అంతా అక్కడ మెంతి పౌడర్ వేసుకున్నాను. మెంతి పౌడర్ అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి. ఎగ్కి మెంతి పౌడర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మెంతి పౌడర్ వేసుకున్న తర్వాత దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. అక్కడ మీకు నచ్చినట్టయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అని దొరుకుతుంది కదండి, అది వేసుకోండి. నాకైతే మంచి కలరే వచ్చింది కాబట్టి నేను ఇంకేమి యాడ్ చేయలేదు. మీకు కనుక మంచి కలర్ రాకపోతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్లో ఎక్కువ ఘాటేమి ఉండదండి, జస్ట్ కలర్ కోసమే కాబట్టి కారం వేసిన తర్వాత ఇంకొక వన్ స్పూన్ వేసినా పర్లేదు. సో ఇప్పుడైతే అవన్నీ మరుగుతున్నప్పుడే నేనైతే ఎగ్స్ ఇక్కడే వేసేసానండి, ఎందుకంటే మనం వేసిన పదార్థాలన్నీ మంచిగా ఎగ్ కూడా పట్టిస్తాను అందుకోసం.
అలా ఎగ్స్ నేను ఘాటులు పెట్టాను కదండి, అలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల లోపల వరకు ప్రతిదీ టేస్ట్ వెళ్ళిపోయి మనం ఎగ్ అప్పుడప్పుడు నంచుకుంటాం కదండి ముద్ద తినేటప్పుడు, అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నానండి. పర్ఫెక్ట్గా అయితే అన్నీ సరిపోయినాయి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే మంచిగా మరిగిచ్చేసుకున్నాను. చూడండి, మంచిగా అయితే పైకి ఆయిల్ వచ్చేసింది కదా. అలా పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర గరం మసాలా లేనట్టయితే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. అక్కడే మళ్ళీ అయితే కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం అయితే కరివేపాకు వేసుకున్నాను. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసి ఒకసారి అయితే మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. అంటే చూసారా కొంచెం పల్చగా ఉంది కదా, ఇంకొంచెం థిక్ గ్రేవీ రావాలి మనకి, అందుకోసం ఇంకొంచెం ఉడకబెట్టుకుందాము. ఆ గరం మసాలాలో కూడా మంచిగా ఉడకబెట్టుకోవాలి కొంతసేపు, అప్పుడు గరం మసాలాలో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోతుందండి. సో చూసారు కదా, అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, అండ్ వాటర్ కూడా తక్కువ పోసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకోండి. అలా అయితే మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉంటే లాస్ట్లోకి మనకైతే అలా పైకి బబుల్స్ లాగా వస్తుంది చూడండి. అలా బబుల్స్ లాగా వస్తే మనకి ఎగ్స్లో కూడా మంచిగా గ్రేవీ పట్టినట్టు అర్థం అండి. అలా బబుల్స్ అందుకే వస్తాయి, ఎందుకంటే మంచిగా మసాలాస్ పట్టి పైకి అలా బబుల్స్ వస్తే ఎగ్ కూడా బాగా ఉడుకుతుంది దాంట్లో. చూసారా చూడండి, మీకే అర్థమవుతుంది ఎగ్ చూస్తే. ఇలా ఘాట్లు పెట్టుకుంటే అదే అండి బెనిఫిట్. ఒకే సైడ్ పెట్టుకోవాలి. చాలామంది ఎగ్ అంటే చుట్టూ పెట్టేస్తారు కదా, అలా ఒక సైడే పెడితే లోపల వరకు వెళ్తుందండి ఆ రసం అనేది. సో అలా అయితే ఉడికిచ్చేసుకొని చూసారా అండి, కర్రీ అనేది దగ్గర పడిపోయింది, బబుల్స్ వచ్చేసి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీ వేసుకొని తినండి. రుచి చూస్తే మాత్రం వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ అనేది. ఎగ్ లవర్స్ కనుక ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదండి, ఎగ్స్ అయితే నేను చూపించినట్టు ఘాట్లు అయితే అలా పెట్టుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల కూడా. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.